Shri Durgadevi జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురుస్వామి రామయ్య గారు. మా phone number nine three nine eight three double four zero nine six.
April ఇరవైవ తేదీ ఆదివారం నాడు మకర రాశి జాతకులకు జరగబోయేది ఇదే. వణుకు పుట్టించే మార్పులు జరగబోతున్నాయి, తస్మాత్ జాగ్రత్త. అసలేం జరగబోతుంది, ఈరోజు జరగబోయే శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు వీడియోని పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. రాబోయే రోజుల్లో మకర రాశి వారికి అనుకూలంగానే ఉంటుంది. ఇంతకుముందు రోజుల కంటే ప్రస్తుత రోజులు మీకు చాలా మంచి రోజులుగా మారబోతున్నాయి. అలాగే ఆదాయంలో కూడా ముందు ఉంటారండి. ఎందుకంటే మీరు ఆ దిశగా అడుగులు వేస్తారు కాబట్టి మీ ప్రయత్నాలు ఫలించి ఆటోమేటిక్గా ఆదాయం కూడా పెరగడం స్టార్ట్ అవుతుంది. సో దానివల్ల ఇప్పటి వరకు అప్పుల ఊబిలో కూరుకుపోయిన మీరు అన్ని అప్పులన్నీ కూడా తీర్చేస్తారండి. ఎందుకంటే గ్రహాలు మీకు అంతా అనుకూలంగా ఉన్నాయి కాబట్టి ఇదంతా జరుగుతుంది. దీంతో మీకు తలపై భారం దిగినట్లుగా అవుతుంది. ఇదంతా చూసేవారు కూడా షాక్ అవుతారండి. మీరు పడుతున్న కష్టాన్ని ఆ దేవుడు గుర్తించే సమయం వచ్చింది కాబట్టి ప్రతి మంత్లో కూడా, అంటే మీరు గుర్తుపెట్టుకోండి, ప్రతి మంత్లో కూడా మీరు ఏదైతే నిత్య దైవాన్ని ప్రార్థిస్తూ ఉన్నారో ఆ మీ నియర్ బై ఎక్కడైతే ఒక టెంపుల్ ఉంటుందో మీ యొక్క నిత్య దైవానికి సంబంధించి ఆ టెంపుల్కి వెళ్ళి కనీసం ఒక మంత్లో ఒకసారైనా, నెలలో ఒక్కసారైనా సరే ఆ దేవుని గుడికి వెళ్ళి ప్రార్థించుకొని నెలలో ఒక్కసారైనా ఆ దేవుని గుడికి వెళ్ళండి. ఏదైనా నైవేద్యాన్ని అక్కడ పేదలకు పంచిపెట్టండి. దీనివల్ల మీకు శనిదేవుని అనుగ్రహం కలుగుతుంది. ఇకపోతే ఈ యొక్క మకర రాశి వారికి సంబంధించి ఏప్రిల్ ఇరవైవ తేదీ మకర రాశిలో జన్మించిన జాతకులు మీకు సంబంధించి వణుకు పుట్టించే మార్పులు రాబోతున్నాయి. ఆ రేంజ్లో ఈ యొక్క రాశి వారికి సంబంధించి గ్రహ సంచారం మీకు చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉందన్నమాట. అంటే మీరు ఇప్పుడే హ్యాపీగా ఆనందంగా ఉండొచ్చు. ఆ మరు సెకండ్ ఏమవుతుంది అనేది ఒక క్వశ్చన్ మార్క్ అన్నమాట. ఇకపోతే ఏప్రిల్ ఇరవైవ తేదీ ఆదివారం నాడు మకర రాశి వారి జీవితంలో చాలా మార్పులు రాబోతున్నాయండి. ఎవరైతే ఈ యొక్క రాశివారు జాబ్ చేస్తూ ఎవరి మీద ఆధారపడకుండా మీ కాళ్ళపై మీరు నిలబడ్డారో అదే సమయంలో ఎక్కడా ఓర్చుకొని మీ బంధువులు ఈ సమయంలో దాని నుంచి మిమ్మల్ని డైవర్ట్ చేయడం జరుగుతుంది. ఇకపోతే ఏప్రిల్ ఇరవైవ తేదీ ఆదివారం రోజు మకర రాశి వారిలో వచ్చినటువంటి ఇంకా మరికొన్ని మార్పులు కూడా ఇప్పుడు మనం చూద్దాం. ఎవరైతే ఈ యొక్క రాశివారు మీకు మునుపటి వరకు కూడా ఇలాంటి చెడు అలవాట్లు, చెడు బుద్ధులు లేకుండా ప్రస్తుత పరిస్థితుల్లో ఆ యొక్క చెడు బుద్ధులు, చెడు అలవాట్ల వల్ల ఇబ్బందులు పడుతున్నట్లయితే గుర్తుపెట్టుకోండి, మీలో ఏమాత్రం ఇప్పటికీ కూడా ఆ యొక్క చెడు బుద్ధులు, చెడు మార్పులు అలానే ఉంటాయి. ఇప్పటి వరకు ఎటువంటి బ్యాడ్ హ్యాబిట్స్ లేని మీరు ఈ యొక్క మకర రాశి వ్యక్తులు ఈ సమయంలో మీకు ఈ యొక్క బ్యాడ్ హ్యాబిట్స్ అలవర్చుకోవడం వల్ల మీలో అంటే నిజంగా చెప్పాలంటే ఈ సమయంలో అంటే మీరు ముందు తాగినా లేదంటే స్మోక్ చేసినా ఇంకా అమ్మాయిలకు సంబంధించి ఎటువంటి ఇది చేసినా కానీ గుర్తుపెట్టుకోండి, మీరు సేఫ్గానే ఉండొచ్చు. కానీ మీ చుట్టుపక్కల వారు కూడా మిమ్మల్ని చూసి భయభ్రాంతులకు లోనవుతారు. ఆ రేంజ్లో మీరు విచ్చలవిడితనానికి అలవాటు అయిపోయి నిజంగా చెప్పాలి అంటే ఏం చేస్తున్నారో మీకే తెలియకుండా ఆ రేంజ్లో మీరు మిమ్మల్ని పట్టించుకోకుండా చెడు అలవాట్లకు బానిస అయిపోతారు. ఆ రకంగా మీరు చూసినట్లయితే గనక ఈ మకర రాశి వారిలో నిజంగా మీరు ఎవరైతే మిమ్మల్ని చూసినా ఆపోజిట్ జెండర్ ఉంటారో వారు ఖచ్చితంగా వారిలో మీలో నచ్చిన మార్పులను ఆ యొక్క వ్యక్తులు ఖచ్చితంగా జీర్ణ జీర్ణించుకోలేకపోతుంటారు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, బ్యాడ్ హ్యాబిట్స్కు దూరంగా ఉంటే మీ లైఫ్ చాలా బాగుంటుందండి. ఇక అదేవిధంగా మకర రాశిలో వచ్చిన వణుకు పుట్టించే మార్పులు ఏవైతే ఉన్నాయో ఇంకొక మరొక సంఘటన అంటే ఇందుకు సంబంధించిన మరొక విషయం గురించి ఇప్పుడు మనం చూసి తెలుసుకుందాం. మకర రాశి వారికి సంబంధించి వణుకు పుట్టించే మార్పులు అంటే ఏమిటి అంటే, ఎవరైతే మీలో ఎదుటి వ్యక్తుల్ని మోసం చేస్తూ మీ యొక్క జీవితాన్ని గడుపుతూ ఉన్నారో రాబోయే రోజుల్లో మీకు సంబంధించిన గుట్టు రట్టు అవబోతుంది. కాబట్టి ఇది గుర్తుపెట్టుకున్న ఈ యొక్క రాశి వ్యక్తులు గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరూ కూడా వణుకు పుట్టించేటటువంటి మార్పులు అంటే ఏముంటాయి, ఎవరైనా సరే వణుకు పుట్టించే మార్పుల్లో ఇప్పుడు మనం చెప్పుకున్న ఇవన్నీ కూడా జరుగుతాయండి. కాబట్టి మకర రాశి వారిలో ఈ యొక్క మార్పులు జరగబోతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మకర రాశి వారు గుర్తుపెట్టుకోండి, మీలో వచ్చే మీలో వచ్చే మార్పులను ఎదుటి వ్యక్తులు దాన్ని దాన్ని డైజెస్ట్ చేసుకోలేకపోతారు అన్నమాట. కాబట్టి మీరు ఏం చేసినా కూడా ముందు చెప్పి చేయండి. మకర రాశి వారు ఇంకా అదేవిధంగా ఈ యొక్క మకర రాశి వారికి సంబంధించి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకున్నాం కదా. మరి అలాగే మీకున్న సమస్యల నుంచి ఎలా బయటపడాలో కూడా ఇప్పుడు మనం చూద్దాం. మకర రాశి గల జాతకులు సుబ్రహ్మణ్య ఆరాధన, లక్ష్మీ పూజల వలన సమస్యలకు ఓవర్టేక్ చేస్తారు. నిత్యం శివారాధన చేసుకోవాలి. శనివారం తిథి నాడు శనీశ్వరుని ఆలయానికి వెళ్ళి దర్శించుకోవాలి. స్తోమతకు తగ్గట్లుగా దాన ధర్మాలు చేయడం మంచిది.